బృందావనంలో యమునా నది ఒడ్డున ఉందన్నమాట. మేము యమునా నది స్నానం చేసాక ఈ గుడికి వచ్చాం. అయితే ఈ చింత చెట్టు గురించి తెలుసుకుని వచ్చాను. నేను ఎప్పుడు వినలైతే ఫస్ట్ టైము. దీనికి చాలా స్టోరీలు చెప్తున్నారు. ఒక స్టోరీ మన ఒక్కొక్కటే చెప్తాను. అంటే ఈ రాధాదేవి అయితే శపించిన చెట్టు అని కృష్ణుడు ఒకసారి రాధాదేవి కోసం వెతుక్కుంటూ వెళ్తే కూడా ఎక్కడ రాధాదేవి ఎక్కడ కనిపించలేదంట. అప్పుడు చింత చెట్టు కింద కూర్చుని తపస్సు చేసుకుంటూ అట్లా వెతుక్కుంటూ అలా ఉండిపోయాడంట. ఉండిపోతే ఆ రాధాదేవి రంగు అంటే రాధాదేవిని తలుచుకున్నాడు కాబట్టి రాధాదేవి రంగుల అది చెట్టు చూడండి రంగుల ఎర్రగా వచ్చేసాడని ఒక స్టోరీ ఉంది. మరలా ఇంకోటి స్టోరీ ఏంటంటే అంటే శ్రీకృష్ణుడు సిద్ధి పొందాడు అన్నట్టుగా కూడా ఉంది. అంటే ఈ చెట్టు ఎలా అయినా ఫేమస్ అన్నమాట. ఒకసారి రాధాదేవి కన్నయ్యతో ఉన్నప్పుడే అదృశ్యమైందంట. అప్పుడు శ్రీకృష్ణుడు ఈ చింత చెట్టు కింద కూర్చుని రాధాదేవి యొక్క వియోగాన్ని అనుభవిస్తూ విచారకరంగా ఉన్న సమయంలో ఒక అనుభూతిలో మునిగిపోయాడని, అంటే సిద్ధత్వం పొందాడని, ఈ సమయంలో అతను ఒక శ్రీవారి మధురమైన పాటలు విన్నాడని, రాధ పేరును జపిస్తూ కూడా ఆ చెట్టు కింద ఉన్నాడని విశ్వాసం అన్నమాట. అందుకనే ఈ బృందావనంలో ఇమ్లీతాల ఆలయంలో ఈ దైవత్వం దీన్ని అత్యంత ఆకర్షణీయంగా చెప్తారన్నమాట. అలాగే చైతన్య మహాప్రభు కూడా ఇక్కడ తపస్సు చేసుకున్నాడని, రాధాకృష్ణుడు నితాయ్ గౌర్ ఇప్పటికీ కూడా ఇక్కడే ఇమ్లితాలలోనే ఆలయంలో నివసిస్తున్నారని నమ్ముతారంట. అంటే ఈ ప్రసిద్ధమైన చింత చెట్టు కిందే కూర్చుని శ్రీకృష్ణ నామాన్ని జపిస్తూ తపస్సు చేశాడని, అలాగే ఈ ఆలయాన్ని దర్శించడానికి చాలా మంది వస్తారనుకున్నాం కదా. ఈ ఘాటుకి ఒక అంటే రాధాదేవి పేరు తెలిసారు కానీ అక్కడ ఒక దైవత్వంతో కూడి ఉందని, అంటే చైతన్య మహాప్రభువు కూడా, చైతన్య మహాప్రభుతో పాటు రాధాకృష్ణుడు ఇలా అందరూ కూడా ఇక్కడ నివసిస్తున్నారు, శాశ్వతంగా ఉన్నారని నమ్ముతారంట. ఇప్పుడు అసలు ఇంకో కథ చదువుకుందాం. అంటే రాధాదేవి శాపం పెట్టిన కథ చెప్పుకుందాం. ఈ ఇమ్లితాల ఆలయం పేరే ఇమ్లితాల ఆలయం అంటున్నారు. ఈ బృందావనంలో జుగుల్ ఘాట్ అంటే జుగుల్ ఘాట్ సమీపంలో ఉందన్నమాట. జుగుల్ ఘాట్ అడిగితే చెప్తారని చెప్తున్నాను. ఈ ప్రదేశం 5500 ఏండ్ల అంటే 5500 ముందు పురాతనమైందని పురాణాలు చెప్తున్నాయని అంటున్నారు. ఈ ఆలయం లోపల చింత చెట్టు ఉందనుకున్నాం కదా. ద్వాపరయుగంలో ఈ చెట్టుకు విపరీతమైన చింతపండ్లు కాసేవని చెప్తారు. అయితే ఒకసారి రాధాదేవి యమునా నదిలో స్నానం చేసి ముచ్చటగా అలంకరించుకుని ఈ చెట్టు కిందకు వచ్చిందంట. వస్తే అదే సమయంలో ఈ చెట్టు నుండి చింతపండు పడటంతో దానిపై అడుగు వేసిన రాధారాణి ఒక్కసారిగా జారి పడిపోయిందంట. దాంతో ఆ కారణంతో ఆమె అలంకరణ అంతా ఆమె అలంకరణ ప్రియురాలు కదా, అంతా పూలతో ఎంత బాగా అలంకరణ చేసుకుంటారు కదా, ఈ అలంకరణ చెడిపోయిందంట. దీంతో కోపం తెచ్చుకున్న రాధారాణి ఆ చింత చెట్టుని శపించిందంట. ఆ శాపం కారణంగానే ఈ చెట్టు ఇప్పటికీ కూడా చింతపండు కాయదంట. కానీ ఎప్పుడు ప్రతి సంవత్సరం, నేను కింద సంవత్సరం వచ్చినట్టు చెప్తున్నారు, చాలా పెద్దగానే ఉందంట. ఇప్పుడైతే కొంచెం చిగురు చిగురుగా ఉంది.
అలాగే అక్కడ ఏం చెప్తున్నారంటే ఈ 84 క్రోసుల దూరం వరకు కూడా చెట్లు ఏమి కూడా చింతపండు కాయకుండా శపించిందని అంటున్నారు. అంటే ఈ రేపల్లె, అట్లనే ఇది గోకులము, రావలు, బ్రజ అంటే బృందావనం, ఇవన్నిటిలోనూ కూడా ఎక్కడా కూడా చింత చెట్టు కాయలు కాయవు అని, అంటే 84 క్రోసుల వరకు కాయలు కాయకుండా అదే ఉంటదని శపించిందని ఇంకా చెప్తున్నారు కారణాలు అయితే. నేనైతే చూడటం ఫస్ట్ టైం, నాకు మంచిగానే అనిపించింది. అక్కడైతే ఎట్లయితే ఇక్కడ సిద్ధి పొందాడు అంటే శ్రీకృష్ణుడు సిద్ధి పొందాడు, రాధాదేవి అందరూ ఇక్కడే ఉన్నారు. ఇక్కడ ఈ స్థలం అంత గొప్పదని, ఇమ్లీతాల దేవాలయం అంటే అంత గొప్పది. ఏదైతే ఈ చింత చెట్టు అయితే ప్రాముఖ్యత, కృష్ణుడు సిద్ధి పొందింది, రాధాదేవి శాపం పెడితే అయితే, అలాగే శ్రీల ప్రభుపాదుల వారు కూడా ఇక్కడ తపస్సు చేసుకున్నారు. ఇక్కడే దైవత్వంతో ఉందని నమ్ముతారు. అట్లనే మేము ఇక్కడ దీపరాజుని ఒత్తులు అన్ని వెలిగించుకున్నాం అట్లా అన్నమాట. ఇదైతే అందరూ చూడాల్సిన ప్లేసు, చూడండి కంపల్సరీ. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణ ఆత్మస్తు. అదంతా తడిమి తడిమి చూసుకున్నాం, చుట్టూ తిరిగి చుట్టూ కూడా ప్రదక్షిణాలు చేస్తున్నారు అందరూ. అట్లాగే మేము ప్రదక్షిణాలు చేసాము. అక్కడ దీపాలు వెలిగించుకుంటున్నారు అందరూ, దీపాలు వెలిగించుతారు. మైను రాసేసారు, అట్లా ఏమి ఇబ్బంది లేకుండా మైనులో రాసేసి ఉంది అక్కడ, చూడండి.